నిరుపేద విద్యార్థుల అభివృద్ధే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న amma nanna gnanamandiram foundation ద్వారా శ్రీ తిరుపతయ్య గారు నాగర్ కర్నూలు జిల్లాలోని లింగల్ మండలంలోని ఎర్రపెంట గ్రామంలో పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందించారు. అంతేకాకుండా అక్కడున్న చిన్నపిల్లలకు పలకలు మరియు క్యాలెండర్లను కూడా అందించారు. పేద విద్యార్థులను, బాల కార్మికులను ఆదరించి, ఆకలి తీర్చి, అక్కున చేర్చుకొని విద్యాబుద్ధులు ప్రసాదిస్తున్నది amma nanna gnanamandiram foundation. బాల కార్మికులు లేని సమాజాన్ని నిర్మించాలన్నది amma nanna gnanamandiram foundation ఆశయం. ఎన్నో వందల మంది నిరుపేద విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దింది ఈ సంస్థ. పేద విద్యార్థులు, ఆర్థికంగా బలంగా లేని విద్యార్థుల ఆకలి తీర్చడమే కాకుండా వారికి విద్యాబుద్ధులు నేర్పుతున్నారు శ్రీ తిరుపతయ్య గారు. అంతేకాకుండా అక్కడ ఉన్న ముసలి వాళ్లకు కూడా దుప్పట్లను అందించారు. ఈ కార్యక్రమంలో పిల్లలు చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఎర్రపెంట ఊరు ప్రజలు కూడా amma nanna gnanamandiram foundation ద్వారా శ్రీ తిరుపతయ్య గారు చేస్తున్న సేవలను కొనియాడారు. పేద పిల్లలపై తిరుపతయ్య గారికి ఉన్న ప్రేమాభిమానాలపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పిల్లలు వారి మనోభావాలను మీడియాతో ముచ్చటించారు.
ఓకే, పెద్ద అయినాక ఏమవుతావు? What will you become? Doctor ఏమవుతావు అనుకున్నావు?
Teacher sir.
టీచరా?
అవును సార్.
ఓకే ఓకే సంతోషమేనా ఇవన్నీ బుక్స్ ఇవ్వడం, బ్యాగులు ఇవ్వడం నీకు?
సంతోషమే సార్.
ఓకే సార్ చెప్పండి, thanks to Tirupati sir అని చెప్పండి.
Thank you Tirupati sir.
Yeah.